అమృతం.
సో నువ్వు ధర్మంని పంచడానికి ఉంటావా, దాచుకోవడానికి ఉంటావా? వాళ్ళు ఇట్లా అంటారు, వీళ్ళు అట్లా అంటారు, నేను ఏమైనా చెప్తే మెడిటేషన్ చెప్తే వాళ్ళు ఇట్లా అంటారు, అట్లా తప్పదు. వాళ్ళు ఏమన్నా అనుకోని. చక్కెర చక్కెర ఎట్లుంటుందమ్మా? తీయగా ఉంటుంది. దాని స్వభావం అది.
అదే
నీ స్వభావం ఏంటిది? ధర్మం. నీ స్వభావం ఏంటిది? ధర్మం.
ధర్మం.
నీ ద స్వభావం ఏంటిది? ధ్యానం. నీ స్వభావం ఏంటిది? అద్భుతం. నీ స్వభావం ఏంటిది? ఆనందం. ఇంత మంచి ఆనందం వదిలేసుకొని నువ్వు ఎక్కడో పక్కకు మాయలోకి వెళ్తే ఇక మనం ఏం చేయలేం.
చేయలేదు.
అవునా కదా? నువ్వు ఎంత వీలైతే అంత ఇటువంటి కుటుంబంలో దొరకబట్టుకో. నీకు ఒకవేళ కుటుంబం దొరకలేదనుకో, ఆ కుటుంబంలోకి వెళ్ళి నువ్వు చెప్పు, మెడిటేషన్ చెప్పు, ధ్యానం చెప్పు, పరిచయం చేసుకో.
నువ్వు నువ్వు పరిచయం చేసుకో.
వంద వంద మందికి చెప్తే వంద మంది ఫస్ట్ ర్యాంకులు వస్తాయా? ఎవరికో ఒకటో ఇద్దరికో వస్తాయి. అట్లా వంద మందికి ఎవరికైతే కావాలో వాళ్ళు నీతో మళ్ళీ నడుస్తారు.
ఐదు మంది రానులే పాస్.
చాలు, ఒక్కరు వచ్చినా చాలు, ఆ ఒక్క వటవృక్షం అవుతుంది.
చాలు చాలు.
అదే కదా మన పత్రి చేసిన, బుద్ధుడు చేసిన, శివుడు చేసిన, వీళ్ళందరూ చేసింది ఏంది?
ఖచ్చితంగా ఖచ్చితంగా.
వీళ్ళందరూ ఒక్క వృక్షమే, ఒక్క చిన్నదే కానీ వటవృక్షమైంది, ఒక విత్తనం. సో అన్నిటికీ మూలం ధ్యానమమ్మ. మీకు కాళ్ళ నొప్పులు, ముఖాల నొప్పులు, లేకపోతే ఆ కోడలు అన్నది ఈ కోడలు అన్నది అన్నిటికీ ధ్యానమే. ఒక్కటే మందు, ఒక్క మందు వేస్తే అన్నీ ఎగిరిపోవాలి మొత్తం.
ఆ,
ఒక్క బాంబు వేస్తే అన్నీ ఎగిరిపోయినట్టు కాలిపోవాలి అన్నట్టు మొత్తం అంతే.
అన్ని బాగా కాలిపోల్లా. ఇప్పుడు ధ్యానం బాంబులు మాట్లాడు.
ఒక్క మందు వేస్తే అంతే. నువ్వు ధ్యానం వేసుకోవాలంతే లోపల మనిషి మందు ధ్యానం.
ఆ, ధ్యానం ధ్యానం.
సో ధ్యానమే ఇంపార్టెంట్. Thank you అమ్మ, thank you so much.
Great కదా.